తిరుమలలో జరిగిన మహాపాపం గురించి మాజీ చీఫ్ సెక్రటరీ అలాగే టీటీడీ మాజీ ఈఓ సీనియర్ విశ్రాంతి ఐఏఎస్ అధికారి అయినటువంటి lv subramanyam నిన్న కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆయన తప్పును సమర్థించుకోవడాన్ని తీవ్రంగా తప్పు పట్టారు. జరిగింది తప్పు, దానికి లెంపలేసుకుని పొర్లు దండాలు పెట్టుకుని తప్పు అయిపోయింది మహాప్రభు అని దేవుడి ముందు లెంపలేసుకుని ఆ పశ్చాత్తాప పడకుండా, అయినా అందులో జంతు కొవ్వు కలవలేదు కదా, లేకపోతే ఇంకో కొవ్వు కలవలేదు కదా అని చెప్పి ఈ లాజిక్లతో అసలు తప్పే జరగలేదని చెప్పే ప్రయత్నం చేయటం ఎంతవరకు సబబని చెప్పి ఆయన నిన్న గట్టిగా అయితే ఆ నిలదీయడం జరిగింది. ఈ టీటీడీ వ్యవహారాలకు సంబంధించి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి lv subramanyam. ఎందుకంటే ఆ గతంలో ఆయన ఆ టీటీడీకి ఈఓగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఆ చీఫ్ సెక్రటరీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయనే. సో ఆయన జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా చీఫ్ సెక్రటరీగా కొనసాగాడు. సరే, ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనందరికీ తెలుసు అనుకోండి. అయితే నిన్న lv subramanyam దీని మీద పాపం ఈయన ఎప్పటి నుంచో ఉగ్గబట్టి నిన్న ఆ మొత్తం కూడా బయటికి కక్కడం జరిగింది. ఏంటంటే ఆయన కడుపులో ఒక బాధ మిగిలిపోయింది. సో ఆ బాధను వెళ్ళగక్కారు, ఒక వీడియో రూపంలో వెళ్ళగక్కారు. జరిగింది మహాపాపం, ఒక్క చుక్క పాలు లేకుండా ఒక్క చుక్క వెన్న లేకుండా కల్తీ చేసి, పూర్తిగా కల్తీ చేసి ఇప్పుడు అందులో ఆ కొవ్వు లేదు ఈ కొవ్వు లేదు అని తప్పించుకుంటే మీరు చేసింది కల్తీ కాకుండా పోద్దా? దేవుడి నైవేద్యానికి కూడా దీపారాధనకి కూడా అదే నెయ్యి వాడారే, ఎంత మహాపాపం చేశారో మీకు తెలుస్తుందా? మీరు చేసిన మహాపాపం ఈరోజు బయటపడింది. ఆ ఏడు కొండల వాడి దగ్గరికి వెళ్ళి గుండు కొట్టించుకుని పొర్లు దండాలు పెట్టుకుని అయ్యా తప్పు అయిపోయింది క్షమించు అని లెంపలేసుకుని ప్రాయశ్చితం చేసుకోకుండా ఇంకా బొంకటానికి రొంకటానికి ఎందుకు ఆ ప్రయత్నిస్తున్నారు అని చెప్పి నిన్న lv subramanyam ఒకంత ఆ గట్టిగానే కడగటం జరిగింది. ఎప్పుడైతే lv subramanyam బయటకు వచ్చి మాట్లాడాడో ఒక్కసారిగా ఆ వైసీపీలో ఉలిక్కిపాటు మొదలైంది. ఎందుకంటే టీటీడీ వ్యవహారాలు బాగా తెలిసినటువంటి వ్యక్తి, టీటీడీలో వ్యవస్థలన్నీ ఎలా పనిచేస్తాయి, కల్తీ జరగటానికి ఎక్కడెక్కడ అవకాశం ఉంది, ఎవరి నిర్లక్ష్యం వల్ల ఆ ఇలాంటి పనులు జరిగాయి, పెద్దల ప్రమేయం లేకుండా జరుగుతుందా లేదా, ఇలాంటి అన్ని విషయాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తే ఆ lv subramanyam. సో ఆయన నిన్న కుండబద్దలు కొట్టినట్టుగా ఆ దీనిని ఖండించడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా మహాపచారం, జంతు కొవ్వు కలవలేదు రసాయనాలే కలిశాయంటారేంటి? శ్రీవారి దీపారాధనకు అదే నెయ్యి వినియోగిస్తామే, ఆ మహాపచారానికి లెంపలేసుకోకుండా ఇంకా బొంకుతారేంటి? ఏ రసాయనాలు కలిస్తే నెయ్యిలా ఉంటుందో వెతికి మరీ చేయించిన పక్కా నేరం ఇది, తప్పు ఒప్పుకుని వారి ప్రాయశ్చితం చేసుకోవాలి అని చెప్పి ఆ టీటీడీ పూర్వ ఈవో విశ్రాంతి ఐఏఎస్ అధికారి అయినటువంటి Lv Subramanyam అయితే చెప్పారు. సో ఈయన ఇక్కడ ఒక లాజిక్ కూడా చెప్పారు. ఇక్కడ Lv Subramanyam అంటే ఈ వైసీపీ చెబుతున్న కొవ్వు గురించి ఆయన ఒక లాజిక్ చెప్పారు. చూడండి, ఇక్కడ ఏ పాల డిపో నుంచో పాలు తెచ్చి మనం పిల్లలకు పట్టిస్తాం, తర్వాత కల్తీ జరిగిందని తెలిస్తే వెళ్ళి డిపో వాడిని నిలదీస్తాం. డిపో వాడు అబ్బే పాలలో మేము విషం కలపలేదండి, తెల్లగా ఉంది కదా అని పాలలో కలిసిపోతుంది కదా అని చెప్పి కళ్ళు కలిపాను అంటే మనం ఊరుకుంటామా? పిల్లలకి ఇచ్చే పాలను కల్తీ చేస్తే సహిస్తామా? అది తప్పు కాదంటే అంగీకరిస్తామా? మరి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ఎంతో భక్తితో సమర్పించే నైవేద్యంలో నెయ్యి కాకుండా రసాయనాలు కలిపేసిన నూనె లాంటి పదార్థంతో నైవేద్యం పెట్టి అది తప్పు కాదని వాదించుకోవడం ఏంటి? లడ్డూ ప్రసాదానికి వినియోగించిన నెయ్యి కల్తీ అని సాక్ష్యాధారాలతో తెలిసిపోయింది. చుక్క నెయ్యి లేకుండా రెండు వందల యాభై కోట్ల రూపాయల బిల్లులు తీసుకున్నారు. ఇంకా అర్థం పర్థం లేని లాజిక్కులు తీసి తప్పు చేయలేదని మాట్లాడతారేంటి? భక్తులు ఆగ్రహావేశాలతో ఉన్నారు, తిరగబడి కొడతారు. ఇది ఆ చెప్పినటువంటి లాజిక్ నిజమే కదా. ఇప్పుడు మన పిల్లలకి పాలు కోసమని వెళ్తాం, పాలని తీసుకొచ్చి పట్టిస్తాం లేదా మనం తాగుతాం. తర్వాత తెలిసింది అది పాలు కాదు, అందులో ఏదో కల్తీ కలిసింది కదా అని. ఆ డిపో వాడు అబ్బాయి అది విషం కాదండి, నేను కళ్ళే కలిపాను, కళ్ళు ఒంటికి మంచిదే, కళ్ళు వల్ల నష్టమే ఉండదు, తాగండి అంటే మనం ఊరుకుంటామా? గల్లాపట్టి నిలదీసి జుట్టు పట్టుకుని నా నడు రోడ్డు మీదకి లాగమా? మరి అలాంటిది వందల కోట్ల మంది భక్తులు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఒక్క చుక్క కూడా నెయ్యి లేకుండా పూర్తిగా రసాయనాలతో చేసిన పదార్థం పెడితే, ఒక రకంగా విష పదార్థం పెడితే, ఆ స్వామివారి దీపారాధనకు కూడా అదే విష పదార్థాన్ని వాడితే, అబ్బే అది నెయ్యి కాకపోయినా అందులో కొవ్వు లేదు కదా, కేవలం రసాయనాలే కదా అని ఎలా తప్పించుకుంటారు? సో నన్ను అడిగింది కూడా అదే ఆయన. సో వైసీపీ చేసింది మహాపాపం. వాళ్ళు చాలా చిన్నగా తీసుకుంటున్నారు, వాళ్ళు కొవ్వు లేదు కొవ్వు లేదని చెప్తున్నారు తప్ప నెయ్యి కల్తీ అనేది మహాపాపం. స్వామివారికి స్వచ్ఛమైన ఆవు నేతితో నైవేద్యం పెట్టాలి, స్వచ్ఛమైన ఆవు నేతితో లడ్డూలు తయారు చేయాలి, స్వచ్ఛమైన నేతితోనే దీపారాధన చేయాలి. అలాంటిది ఏకంగా అసలు నెయ్యే కాని ఒక కల్తీ పదార్థం, అది కూడా ఎలా తయారు చేస్తే నెయ్యిగా మారుతుందో తెలిసి చేసినటువంటి మహాపాపం ఇది. అలాంటి పాపం చేసి మళ్ళీ అందులో కొవ్వు లేదు కదా, ఇది లేదు కదా అని చెప్పి ఎలా తప్పించుకుంటారని చెప్పి నిన్న Lv Subramanyam అయితే గట్టిగానే నిలదీశారు. తిరుమల వెంకటేశ్వర స్వామి విషయంలో తెలియకుండా చిన్న తప్పు చేస్తేనే లెంపలేసుకుంటాం, క్షమాపణలు వేడుకుంటాం, పొర్లు దండాలు పెడతాం, ఉపవాసం ఉంటాం, దీక్షలు చేస్తాం. అలాంటిది సాక్షాత్తు శ్రీవారి లడ్డూ ప్రసాదానికి వినియోగించిన నెయ్యిని చాలా ప్రణాళికాబద్ధంగా నేరపూరిత ఆలోచనతో రసాయనాలు కలిపివేసి తెలిసి తప్పు చేసి పరీక్షల్లో కల్తీ అని తెలిసిన తరువాత కూడా అదే నెయ్యి వినియోగించి ఇంకా బొంకుతారేంటి, అబ్బే జంతు కొవ్వు కలవలేదు రసాయనాలే కలిపామంటారేంటి, అది అపచారం కాదనుకుంటున్నారా మీరు? రసాయనాలు కలపటం అనేది అపచారం కాదనుకుంటున్నారా? జంతు కొవ్వు కలిస్తేనే అపచారం అనుకుంటున్నారా మీరు? ఇది నిన్న Lv Subramanyam అడిగినటువంటి మాట. దీనికి ప్రతి ఒక్క వైసీపీ ఎవరైతే ఈరోజు ఆ తప్పును సమర్థిస్తున్నారో వాళ్ళు వాళ్ళు చెప్పండి. పోనీ జంతు కొవ్వు సంగతి కాసేపు పక్కన పెడదాం, వాళ్ళు ఉందంటారు వీళ్ళు లేదంటారు, అసలు జంతు కొవ్వు అనే అంశాన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం.
కానీ వంద శాతం రసాయనాలు అయితే ఉన్నాయి కదా. సిట్ అయితే చెప్పింది కదా. ఎల్వి నిన్న వైవి సుబ్బారెడ్డి కూడా ఒప్పుకున్నాడు కదా, ఎస్ కల్తీ జరిగింది అని వైవి సుబ్బారెడ్డి కూడా ఒప్పుకున్నాడు కదా. మరి అది తప్పు కాదా? స్వచ్ఛమైన నేతితో చేయాల్సిన లడ్డూని రసాయనాలతో తయారు చేసిన ఒక విష పదార్థంతో తయారు చేసి భక్తుల మనోభావాలతో ఆడుకోవటమే కాకుండా వాళ్ళ ఆరోగ్యంతో కూడా ఆడుకున్నటువంటి పాపం చేసి ఈరోజు దాన్ని సమర్థించుకుంటారా? జంతుకోవు లేదు కదా అని. జంతుకోవు అంశాన్ని అసలు పక్కన పెట్టేద్దాం, జంతుకోవు అంశం తీయొద్దు అసలు. కానీ కల్తీ కాదా అది? నెయ్యి ఉందా అందులో? టెన్ పర్సెంట్ నెయ్యి అన్నా ఉందా? పోనీ వన్ పర్సెంట్ నెయ్యి అయినా ఉందా? సిట్టు చెప్పిన దాంట్లో జీరో పర్సెంట్ మిల్క్ ఫ్యాట్ అంటే ఒక పాల చుక్క వినియోగించకుండా దాదాపుగా అరవై లక్షల కేజీల నేతిని సరఫరా చేశారు అంటే ఎంత దారుణమైనటువంటి దీనికి పాల్పడ్డారో ఒకసారి ఆలోచించండి. పోనీ తెలియక జరిగిన తప్ప అది? తెలియక ఎవరైనా కింది స్థాయిలో చేసిన తప్ప అది కాదు. అది కల్తీ అని తెలిసిన తర్వాత కూడా స్వామివారికి వినియోగించారు కదా, అది ఇంకా మహాపాపం కదా. సరే, ముందు ఆడేమిచ్చాడో మాకు తెలియదు, జరిగింది తప్పేనని మీరు అనుకోవచ్చు, కానీ తెలిసిన తర్వాత కూడా మళ్ళీ అదే పాపాన్ని కొనసాగించారు కదా, మరి దాన్ని ఎలా సమర్థించుకుంటారు? సో నిన్న lv subramanyam మాట్లాడిన వాయిస్ కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇది నిన్న lv subramanyam మాట్లాడారు, ఒకసారి వినండి,
మీరు చేసింది క్షమింపరాని నేరము. మీరు దాన్ని వెనకేసుకొస్తూ ఇవాళ సమాజంలో అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా అది శ్రేయకరమైన పని కాదు. మీ వల్ల మేము ఆశిస్తున్నది కాదు. రాజకీయ పార్టీల వాదనలు ఏ రకంగా ఉన్నా కూడా అది వాదనలతోనే మీరు చేసుకోవాలి కానీ ప్రజా జీవనానికి అంతరాయం కలిగించడం కానీ ప్రజా ఆస్తుల్ని తగలబెట్టడం కానీ ఈ విధంగా చేయడం క్షమింపరాని నేరం అవుతుంది వాళ్ళు భావిస్తున్నారు. ఎవరైతే తిరుమల నుంచి ధనాన్ని
ఒకసారి వినండి. ఇది lv subramanyam ఏం చెప్పారు
తప్పిదాలు జరగకూడదు. ఇది తప్పిదమే కాదు, ఇది దుర్మార్గం. ఇది కలుషితమైన ఆలోచనతో పెట్టరేగిపోయిన కొంతమంది మన మనోభావాలని దెబ్బతీసేటట్టుగా వారు ప్రవర్తించారు. దీని ద్వారా కోట్ల రూపాయలు వారు గుల్లకొట్టారు. స్వామివారిది ఒక్క రూపాయి మన జేబులో పడినా కూడా మన చేతుల్లోంచి పది రూపాయలు వెనక్కి వెళతాయనే ఒక సత్యం త్వరలోనే నిరూపణ అవుతుందని కూడా నాలాంటి వాళ్ళు భావిస్తున్నారు. ఎవరైతే తిరుమల నుంచి ధనాన్ని సేకరించి దుర్మార్గం ద్వారా ఆ ఆదాయాన్ని సంపాదించారో తప్పకుండా ప్రాయశ్చిత్తం వాళ్ళు అనుభవించవలసిందే. ఇప్పటికైనా సమయం మించిపోయింది లేదు. దీన్ని రాజకీయ కోణంలో ఆలోచన చేసి వాదించే కంటే మాకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు, మాకు డబ్బు మీద నమ్మకం ఉంది అని వాళ్ళ నమ్మకాల్ని బయట పెట్టవలసిందిగా నేను అందరి తరఫున నేను వారిని డిమాండ్ చేస్తున్నాను. మీకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంటే మౌనం వహించండి. మీరు చేసిన ఈ దుర్మార్గానికి మీరు మీ చింతని ప్రకటించండి, మీ బాధను వ్యక్తపరచండి. ప్రాయశ్చిత్తంగా వెళ్ళి అంగ ప్రదక్షిణ చేస్తారో, పుష్కరిణిలో మునుగుతారో, లేదా తల నీలాలు అర్పిస్తారో, లేదా వెళ్ళి శిక్ష అనుభవిస్తారో జైల్లో కూర్చుని, అది మీకే వదిలేస్తున్నాం. కానీ ఒక సామాన్య భక్తుడుగా మీరు చేసింది క్షమింపరాని నేరము. మీరు దాన్ని వెనకేసుకొస్తూ ఇవాళ సమాజంలో అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా అది శ్రేయకరమైన పని కాదు. మీ వల్ల మేము ఆశిస్తున్నది.
సో విన్నారు కదా, చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, మీరు చేసింది మహాపాపం. నిజంగా మీరు మీలో ఏమాత్రమైన మానవీయ కోణం ఉంటే, ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, లేదు మాకు డబ్బే పరమావధి, దేవుడి మీద కానీ దేవుడి విశ్వాసాల మీద కానీ భక్తి మీద కానీ మాకు నమ్మకం లేదు, మాకు డబ్బే పరమావధి అనుకుంటే బహిరంగంగా చెప్పండి, మాకు డబ్బు ఉంటే చాలు మిగతా ఏమీ అవసరం లేదని చెప్పండి. లేదా మీలో ఏమాత్రం మానవీయ కోణం ఉన్నా మీ ప్రాయశ్చిత్తం చేసుకోండి, మీ జరిగిన తప్పుని బయటికి ప్రకటించండి, తప్పు అయిపోయిందని ఒప్పుకోండి. దానికి తలనీలాలే అర్పిస్తారో, మోకాళ్ళ మీద నడిచే వెళ్తారో, లేదా పొర్లు దండాలే పెడతారో, ఏమి చేస్తారో మీ ఇష్టం. తప్పు అయిపోయిందని దేవుడి ముందు ప్రాయశ్చిత్తం చేసుకునే ప్రయత్నం చేయండి తప్ప అందులో అది కలవలేదు ఇది కలవలేదు మేము తప్పు చేయలేదని ఇంకా రాజకీయ కోణంలో విమర్శలు చేసి భక్తుల మనోభావాలతో చెలగాటం ఆడొద్దని చెప్పి lv subramanyam చాలా స్పష్టంగా కొండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం జరిగింది. ఆయనకు టీటీడీలో జరిగే అన్ని విషయాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మాజీ టీటీడీ ఈఓగా చేసినటువంటి వ్యక్తి, అందరి అధికారుల్లా కాదు, ఆయనకి టీటీడీలో ఏం జరుగుద్దో తెలుసు, రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా చేసినటువంటి వ్యక్తి. సో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, అధికారుల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, నాయకుల నడవడిక ఎలా ఉంటుంది అనేది పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తే ఈరోజు అంత ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన కూడా ఇన్ని రోజులు బయటికి రాలా పాపం. కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఇటీవల బయటకు వచ్చి మేము తప్పు చేయలేదు తప్పు చేయలేదంటే ఆయనకు కూడా కడుపు రగిలిపోయింది. అరే రసాయనాలు స్పష్టంగా కనపడుతున్నాయి, కొవ్వు సంగతి పక్కన పెట్టు, రసాయనాలు కనపడుతున్నాయి, అది తప్పు కాదా? అది తప్పు అనుకోవట్లేదా ఏంటి? వీళ్ళు రసాయనాలు కలపడం రసాయనాలు కలపడం కరెక్ట్ అనుకుంటున్నారా ఏంటి? దేవుడి దగ్గర రసాయనాలు కలిపిన ప్రసాదం పెడితే అది ఒప్పు అయిపోద్దా ఏంటి అనేది ఆయన బాధ. సో ఆయన అడిగేది కూడా అదే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులను నిలదీయాలంటే ఇలాంటి వాళ్ళే వచ్చి మాట్లాడాలి. ఎందుకంటే వ్యవస్థల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, గతంలో పనిచేసినటువంటి అనుభవం వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా దాదాపుగా ఏడాది పాటు పనిచేసినటువంటి అనుభవం ఎల్వి సుబ్రహ్మణ్యానికి ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర చీఫ్ సెక్రటరీగా చేశాడు ఆయన. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. ప్రతి హిందువులో కూడా జగన్మోహన్ రెడ్డి మహాపచారం చేశాడనే ఆ బాధ కావచ్చు, కోపం కావచ్చు, ఆవేశం కావచ్చు, ప్రతి హిందువులోనూ ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.